Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని ముప్పై ఐదో భాగం. అడవిలోకి వెళ్ళాక ముగ్గురు ఒకరి చేయి ఒకరు వదలకుండా ముందుకే అడుగులు వేస్తూ అడవి మధ్యలోకి వచ్చేసరికి కొండ మీద నుంచి దూకుతున్న జలపాతం కనిపించగానే వర్షిత్ ఎగ్జైట్ అయ్యి daddy rainfall, daddy rainfall అని రిషి చేతుల్లో నుంచి కిందకి దూకటానికి ట్రై చేస్తూ ఉంటే రిషి నవ్వుతూ వర్షిత్ని కిందకి దించి జాగ్రత్త కన్నా అని అనటం ఆలస్యం. వర్షిత్ పరిగెడుతూ జలపాతం దగ్గరికి వెళ్ళి లోపలికి దిగాలనుకునేసరికి రిషి కంగారుగా వర్షిత్ని పట్టుకుని అలా వెళ్ళిపోకూడదు కన్నా, అలా వెళ్తే ఎంత ప్రమాదం చెప్పు, మమ్మీ డాడీ వెనకే ఉన్నారు కదా అని చిరుకోపంగా చెప్పి ఇలాంటిదేమైనా ఉంటుందని ఆల్రెడీ మన స్పేస్ కోసం ఎక్స్ట్రా డ్రెస్ తీసుకువచ్చాను, జలపాతంలోకి దిగుదామా వసు అని అల్లరిగా అడిగాడు. నేను కాదంటే మీరు ఆగుతారా ఏంటి, మీరిద్దరూ ఇద్దరే కదా అని వసుధార మూతి తిప్పి రిషిని రిషి తగిలించుకున్న బ్యాగ్ కింద పెట్టగానే రిషి హుషారుగా వర్షిత్ని ఎత్తుకుని స్విమ్ చేద్దామా కన్నా అని అడిగాడు. అప్పటికే చిన్న చిన్నబోయిన వర్షిత్ మొహం చూసి తట్టుకోలేక హా డాడీ స్విమ్ చేద్దాం స్విమ్ చేద్దాం అని వర్షిత్ అరుస్తూ ఉంటే రిషి నవ్వుతూ నన్ను గట్టిగా పట్టుకోకన్నా అంటూ వర్షిత్ చేతులు తన మెడ చుట్టూ గట్టిగా వేయించుకుని కాళ్ళు నడుము చుట్టూ లాక్ చేయించి నీళ్ళల్లోకి దూకి వర్షిత్తో పాటు వితౌట్ రింగ్ స్విమ్ చేయించటం నేర్పించటం మొదలు పెడితే వసుధార లోపలికి వెళ్లకుండా నీళ్ళల్లో కాళ్ళు పెట్టి రాయి మీద కూర్చుని వాళ్ళ ఆనందాన్ని చూస్తూ ఉంది. రెండు నిమిషాల తర్వాత రిషి వసుధారని రమ్మని చెప్తే అమ్మో నేను రాను, వాటర్ చాలా చల్లగా ఉన్నాయి అని వసుధార భయపడినట్టు ఎక్స్ప్రెషన్ పెట్టగానే రిషి వర్షిత్తో చూసావారా కన్నా, మీ మమ్మీకి స్విమ్మింగ్ అంటే భయం, అందుకే ఇలా భయపడుతుంది, మమ్మీ అన్నిటికీ భయపడుతూనే ఉంటుంది ఇలానే, she's not a daring girl అని వెక్కిరిస్తూ అనగానే వసుధార ఉక్రోషంగా ఏం కాదు నేను డేరింగ్ గాల్ని అంటూ అక్కడి నుంచి వాటర్లోకి దూకి మధ్యలో ఉన్న రిషి వాళ్ళని చేరి చూసావా నేను కూడా స్విమ్ చేయగలను, ఇంకొకసారి నన్ను కదిలించకు అని చిరుకోపంగా చెప్పగానే రిషి గట్టిగా నవ్వుతూ చూసావారా కన్నా మీ మమ్మీని ఎలా నీళ్ళల్లోకి దింపానో, that is Rishi అని కాలర్ లేని టీషర్ట్ని ఎగరేసి వర్షిత్తో కలిసి స్విమ్మింగ్ చేస్తూ ఉంటే వసుధార తల కొట్టుకుని, రిషి చెప్పగానే నువ్వు దూకేయటమేనా వసు, చూసావా ఇప్పుడు నీ బట్టలన్నీ తడిచిపోయాయి అని తనని తాను చూసుకొని ఏడుపు మొహం పెడితే ఇంతలో రిషి వసుధార పెదవుల మీద పెక్కిచ్చి అల్లరిగా వసుధార నడుముని నొక్కి, పైకి వెళ్ళాక నేనే నీ డ్రెస్ చేంజ్ చేస్తాను కానీ అనవసరంగా బాధపడకు అని అల్లరిగా చెప్పి వర్షిత్తో కలిసి స్విమ్ చేస్తూ ఉంటే వసుధార నవ్వుకుంటూ తను కూడా స్విమ్ చేయటం మొదలుపెట్టింది. అలా ముగ్గురు సరదాగా వాటర్తో ఆడుకుంటున్న సమయంలో అల్లరి కోతులు అరుస్తూ అక్కడే ఉన్న చెట్ల మీద నుంచి దూకుతూ ఉంటే వసుధార కంగారుగా, రిషి కోతులు వచ్చాయి, మన లగేజ్ లాగేస్తాయేమో, పద బయటికి వెళ్దాం అని అంది. అంత లేదులే వసు, అలా ఏం జరగదు. అయినా కోతులు అంత పెద్ద లగేజ్ బ్యాగ్ని ఎలా లాగగలవు, నువ్వు నీ పిచ్చి కాకపోతే అని చెప్పి రిషి సరదాగా వాటర్తో ఆడుతూ ఉంటే ఇంతలో కోతులు వసుధార అన్నట్టుగానే రెండు కోతులు కలిపి లగేజ్ లాక్కుపోవటం చూసిన వసుధార కప్పలా నోరు తెరిచి రిషి భుజం మీద కొట్టేస్తూ, చూసావా చూసావా, నేను చెప్తే వినలేదు, అక్కడ చూడు కోతులు ఎలా మన లగేజ్ని తీసుకువెళ్ళిపోతున్నాయో, త్వరగా పద రిషి, లేదంటే డ్రెస్ లేదు ఏమీ లేదు, అందరం చలికి వణికిపోవాల్సిందే అంటూ రిషిని కంగారు పెట్టి బయటికి వచ్చేసరికి కోతులన్నీ వాళ్ళ లగేజ్ తీసుకొని చాలా దూరం వెళ్ళిపోయాయి చెట్ల మీద నుంచి దూకుతూనే. అది చూసి వసుధార పళ్ళు నూరుతూ, చెప్పినప్పుడు వినలేదు, ఇప్పుడు చూసావా లగేజ్ లేదు ఏమీ లేదు, వర్షిత్ని చూడు ఎలా వణికిపోతున్నాడు అనగానే రిషి వెంటనే వర్షిత్ చొక్కా ప్యాంట్ తీసేసి డ్రాయర్ మీద నిలబెట్టి అక్కడే ఉన్న చెట్టు కొమ్మకి వాడి బట్టలు ఆరేసి, పర్లేదులే వసు, నేను చూస్తాను, దగ్గరలో ఎక్కడైనా ఆ కోతులు ఉన్నాయేమో, నువ్వు వీడిని చూసుకో అంటూ రిషి ఒక అడుగు వెయ్యగానే వసుధార ఆపేసి, ఈ అడవిలో నువ్వు తప్పిపోతే చాలా కష్టం రిషి, లగేజ్ పోతే పోయింది వదిలే అని అంది వసుధార. అలా వదిలేస్తే ఎలా వసు, ఈరోజు మొత్తం మనకి వర్షిత్కి కావాల్సిన థింగ్స్, వర్షిత్ ఫుడ్ కూడా అందులోనే ఉన్నాయి, నువ్వు రెండు నిమిషాలు ఇక్కడే వెయిట్ చేయి, అవి దగ్గరలోనే ఉండుంటాయి అంటూ రిషి వసుధారని వదిలి కోతులని వెతుకుతూ ముందుకు వెళ్తాడు వెళ్ళాడు. అలా ముందుకు వెళ్ళిన రిషికి పెద్ద మర్రి చెట్టులా ఉన్న చెట్టు మీద కోతులన్నీ ఒక రౌండ్గా కూర్చొని రిషి వాళ్ళ బ్యాగ్ జిప్ ఓపెన్ చేయటానికి జిప్తో ఆటలాడుతూ ఉండటం చూసి హమ్మయ్య అనుకుంటూ ఛై అంటూ రాయితో బెదిరిస్తూ ఉంటే ఆ కోతులు రిషి మీద దూకటానికి గట్టిగా అరుస్తూ ఉన్నాయి.
వాటిని వాటి ఎదురు దాడి చూసి రిషి కూడా భయపడి, అమ్మో ఇవేంటి మరీ ఇలా ఉన్నాయి వైల్డ్గా అనుకుంటూ చిన్న కర్ర లాంటిది తీసుకుని వాటిని అదిలిస్తూ ఉంటే అది చూసి కోతులు ఇంకా హుషారుగా పరిగెడుతూ రిషి వెనకపడ్డాయి. రిషి భయపడిపోయి అడవిలోకి పరిగెడితే కోతులు కూడా అతనిని అనుసరించాయి. అలా కొంత దూరం వెళ్ళేసరికి కోతుల శబ్దం రాకపోవటంతో రిషి హమ్మయ్య అనుకుంటూ వెనక్కి తిరిగి చూసి కోతులు లేకపోవటంతో ఆ బ్యాగ్ పోతే పోయింది, కానీ నేను వీటికి ఆహారం కాకుండా ఉంటే చాలు అనుకుని వచ్చిన దారినే వెనక్కి వచ్చి వసుధార వాళ్ళ దగ్గరికి వెళ్ళటానికి రూట్ కోసం చూశాడు. కొంచెం లోపలికి రావటం వలన ఆ రూట్ కనిపించకపోవటంతో రిషి కంగారు పడి, అయ్యో అనవసరంగా వసు వాళ్ళని వదిలేసి వచ్చినట్టున్నానే, ఇప్పుడు ఎలా అనుకుంటూ కనిపించిన దారి వెంట వసుధార వర్షిత్ అంటూ అరుస్తూ ముందుకు అడుగులు వేశాడు రిషి. ఇక గాయత్రీదేవి గారు అనుకున్నట్టు తర్వాత రోజు ఉదయం టిఫిన్స్ అన్నీ అయిపోయాక పదిన్నర గంటల సమయంలో అందరినీ తీసుకుని తను అనుకున్న చోటికి బయలుదేరారు. అందరూ అనుకున్నట్టు వాళ్ళు ధర్మేంద్ర గారి ఇంటికే వెళ్ళారు. ఉదయాన్నే ధర్మేంద్ర గారు జై తమ పనికి వెళ్ళిపోవటం వలన ఇంట్లో పని మనిషి అంజలి మాత్రమే ఉన్నారు. కాలింగ్ బెల్ కొట్టిన డోర్ తీసిన అంజలి ఎదురుగా రిషి ఫ్యామిలీని చూసి సైలెంట్గా ఉంది. ఇక రిషి ఫ్యామిలీ వాళ్ళకి ఎదురుగా అంజలి కనిపించగానే మొహం చిట్లించి, నువ్వేంటి ఇక్కడ అని అడిగారు ప్రమీల గారు. అంజలి చిరునవ్వుతో, మీరా? మీరేంటి దారి తప్పి వచ్చారు? హా, ఇప్పుడు ఇది మేం పేయింగ్ గెస్ట్గా ఉంటున్న ఇల్లు, మీకేమైనా అభ్యంతరమా అని యాటిట్యూడ్గా అడిగి పక్కకి తప్పుకోగానే అందరూ లోపలికి వస్తూ అంజలి యాటిట్యూడ్ చూసి పళ్ళు నూరుకుంటూ ఉంటే చివర్లో వస్తున్న సుశీల గారు అంజలిని చూసి, మొగుడు పెళ్ళాలు ఇక్కడికి కూడా చేరిపోయారన్నమాట. అంతేలే, ఎక్కడ డబ్బు కనిపిస్తే అక్కడికి చేరిపోవటంలో లో క్లాస్ వాళ్ళ మెంటాలిటీ కదా, అందుకే కదా ఇక్కడ ఉన్నారు అని వెటకారంగా అన్నారు. అవునవును, మీరన్నది నిజమే, అందుకే లో క్లాస్ బుద్ధులున్న మీరు రిషి వాళ్ళ ఇంటిని వదలలేక అక్కడే పట్టుకుని వేలాడుతూ ఉన్నారు అని అంజలి రిటర్న్ ఇచ్చి యాటిట్యూడ్గా కిచెన్లోకి వెళ్ళిపోతే సుశీల గారు పళ్ళు నూరుకుంటూ చూసి, రిషిని చూసి వీళ్ళు రెచ్చిపోతున్నారు. ఏదో ఒక రోజు రిషి నా అల్లుడు కా కాకపోడు, ఆ రోజు వీళ్ళ సంగతి తేల్చకపోను అని అనుకుని మేఘన భుజం తట్టడంతో లోపలికి వెళ్ళిపోయారు. అందరికీ జ్యూస్ ఇచ్చేశాక, ఇలా వచ్చారు ఎందుకు, అండ్ ఈ ఇంటితో మీకు ఏ సంబంధం లేదు కదా అని డైరెక్ట్గా అడిగింది అంజలి. ఈ ఇంటితో మాకు సంబంధం లేదని నీకేమైనా చెప్పామా అంజలి అని గాయత్రీదేవి గారు గంభీరంగా అంటూ, వసుధార నాన్నగారు ఎక్కడా అని అడిగారు. అంకుల్ పని మీద బయటికి వెళ్ళారు, ఏమైనా ఉంటే నాతో చెప్పండి, నేను అంకుల్కి చెప్తాను అని అడిగింది అంజలి కొంచెం వినయంగా పెద్దవాళ్ళకి గౌరవం ఇస్తూ. ఇది నీతో మాట్లాడే విషయం కాదులే అంజలి, ఒకసారి వసుధార నాన్నగారికి ఫోన్ చేసి విషయం చెప్పు, మేము వచ్చినట్టు, ఒక్క అరగంట మాట్లాడి వెళ్ళిపోతాం అని అనగానే అంజలి నొసలు ముడేసి తప్పక ధర్మేంద్ర గారికి ఫోన్ చేసి విషయం చెప్పగానే ఆయన చిరాకుగా, ఇప్పుడు వాళ్ళు ఎందుకు వచ్చినట్టు, మళ్ళీ ఎవరిని ఏమంటానికి, ఈసారి కానీ నా కూతుర్ని ఏమైనా అనాలి, వాళ్ళ సంగతి తేల్చకుండా వదలను అని తనలో తానే అనుకుని అరగంటలో ఇంటికి చేరి వాళ్ళ ఎదురుగా కూర్చుని, చెప్పండి ఎందుకు నన్ను పిలిపించారు అని సీరియస్గా అడిగారు. మీరు కోపంగా ఉండటంలో న్యాయం ఉంది, కానీ మా బాధ కూడా అర్థం చేసుకోండి. మా ఇంటి వార మొదటి వారసుడు మీ అల్లుడు, ఆయనని మేము వదులుకోలేము. ఆయన కోసం మీ కూతుర్ని మనవడిని యాక్సెప్ట్ చేయటానికి కూడా సిద్ధంగా ఉన్నాము. అందుకే మీతో మాట్లాడటానికి వచ్చాము. ఇక నుంచి మీ కూతురు మా ఇంటి పెద్ద కోడలు, నేను హామీ ఇస్తున్నాను ఈ విషయంగా. ఇక నా ఇక నా మునిమనవడు మా ఇంటికి ఈ తరానికి మొదటి వారసుడు, వాడికి ఏది తగ్గకుండా మేము చూసుకుంటాము అని మెయిన్ మ్యాటర్లోకి వచ్చేసి అన్నారు గాయత్రీదేవి గారు. పక్కనే ఉండి ఇదంతా విన్న సుశీల గారు మనసులో అయిపోయింది, మొత్తం సర్వనాశనం అయిపోయింది. అమ్మేదాన్ని కోడలుగా ఒప్పుకుందంటే ఇక ఇంటిల్లిపాది ఒప్పుకోవడంలో ఆశ్చర్యం లేదు. ఇక అది నా ఇంట్లో బాగా పాతేస్తుంది, ఆ ఇంటి మీద పెత్తనం మొదలు పెడుతుంది.
నో, అలా జరగటానికి వీల్లేదు అంటూ నోరు విప్పేలోపు ధర్మేంద్ర గారు కొంచెం వెటకారంగా, ఏంటి ఈరోజు నా కూతురు మీ ఇంటి కోడలయ్యిందా? మీ చేతుల్లో తను బలైనప్పుడు తెలియలేదా? తను మీకు కొడుకు చేతుల్లోనే తన జీవితం నాశనం చేసుకుంది అని ఆ రోజు తెలిసినా తెలియనట్టే మమ్మల్ని అవమానించి గెంటేశారు. ఈరోజు మాత్రం మీ మనవడు మా ఇంటికి మా కూతుర్ని మనవడిని వెతుక్కుంటూ వచ్చారని మీ మనవడి కోసం మీ మనవడి కోసం వచ్చారు, లేకపోతే జీవితంలో మా మొహాలు చూసేవాళ్ళు కాదు. ఎంత అవమానించారు మమ్మల్ని. అటువంటి మీ ఇంటికి నా కూతుర్ని పంపించి దానిని ప్రాణాలతో నేను చూడగలనా? అవసరం లేదు. నా కూతురు మీ ఇంటి కోడలు అవ్వాల్సిన అవసరం నాకు ఏమాత్రం లేదు. తన భర్త హృదయంలో మహారాణిగా ఉంటే చాలు. ఇక మీరు వెళ్ళండి. ఈ విషయంగానైతే ఇంకొకసారి మీరు మా ఇంటికి రావాల్సిన అవసరం కూడా లేదు. నా డెసిషన్లో కానీ నా కూతురి డెసిషన్లో కానీ ఏమాత్రం మార్పు ఉండదు. మరోసారి డిస్టర్బ్ చేయకండి అని చెప్పి అంజలితో, ఇక నేను బయలుదేరుతున్నాను అంజలి, ఇక్కడే ఉండి ఈ న్యూసెస్ భరించలేను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతే అజయ్ గారు కోపంగా ఏదో అనేలోపు గాయత్రీదేవి గారు ఆయన చేతిని పట్టుకొని ఆపేసి, పదండి ఏదైనా ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం అని అంజలితో వెళ్ళొస్తామని చెప్పి అందరూ తట్టాబుట్టా సర్దేసి వెళ్ళిపోయారు. Thank you for listening and please like, share, comment and subscribe.